వారులారా, యెహోవా సెలవిచ్చు మాట లక్ష్యపెట్టుడి. చూడండి, ఈ తరం వారులారా అంటున్నాడు. ఎప్పుడో క్రీస్తు పూర్వం నుంచి ఇప్పటి వరకు ఎన్ని తరాలైతే వచ్చాయో ఆ తరాల వారందరికీ ఈ మాటలు వర్తిస్తాయండి. ప్రస్తుతం మనం చదువుకుంటున్నాం కాబట్టి ఈ తరం వారితో దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు చూడండి. ఈ తరం వారులారా, యెహోవా సెలవిచ్చు మాట లక్ష్యపెట్టుడి. నేను ఇశ్రాయేలునకు అరణ్యము వలె అయితినా, గాఢాంధకార దేశము వలె అయితినా, మేము స్వేచ్ఛగా తిరుగులాడువారుమైతిమి. ఇకను నీ యొద్దకు రామని నా ప్రజలు ఎలాగ చెప్పుచున్నారు? చూడండి, దేవుని బాధ, దేవుని ఆవేదన. ఇశ్రాయేలీలకి నేనేమైనా అరణ్యంలా కనబడుతున్నానా? నేనేమైనా అడివినా? భయంకరంగా ఉన్నానా? ఇంకా నేనేమైనా గాఢాంధకార దేశం వలె ఉన్నానా? చీకటి గల ప్రదేశమా? ఎందుకు ప్రజలు భయపడుతున్నారేంటి నా దగ్గరికి రావడానికి? ఎందుకు? నా క్యారెక్టర్ ఏమైనా బేడా? నేనేమైనా రౌడీనా? నేనేమైనా ప్రజల్ని హింసించేవాడినా? చూడండి, దేవుని యొక్క ఆవేదన ఎలా ఉందో. దేవుడు చాలా మంచివాడు కదండి, ఆయన చాలా గొప్పవాడు కదండి, సర్వశక్తిమంతుడు కదండి. ఆయనలా ప్రేమించేవారు ప్రపంచంలో ఎవరున్నారు చెప్పండి? దేవుని కంటే గొప్పగా మనల్ని ప్రేమించేవారు ఎవరున్నారు? ఎవ్వరు లేరు. అంతగా ప్రేమిస్తున్న ఇశ్రాయేలీల సమాజం లేదా ఈనాటి క్రైస్తవ సమాజం.